J J Cinemas, Mohan Rupa Films, Blooming Star and Kiran Studios సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి Abbayitho Ammayi teaser launch occasion చేసుకుంటున్నామండి. మా డైరెక్టర్ రమేష్ వర్మ గారి బర్త్డే ఈరోజు. ఆయన పుట్టినరోజు కానుకగా మేము ఈరోజు ఈ టీజర్ లాంచ్ చేస్తున్నాం. మా యూనిట్ అందరి తరపున మా రమేష్కి ఫస్ట్ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు కేక్ కట్ చేయించబోతున్నాం ఇక్కడ. రమేష్ ఒక మంచి సబ్జెక్ట్ చెప్పాడండి ఒక వన్ ఇయర్ బ్యాక్, ఒక మంచి క్యూట్ లవ్ స్టోరీ. అది ఎవరైతే బాగుంటుందో అని చెప్పి ఫస్ట్ నుంచి సెర్చ్ చేసి తర్వాత నాగశౌర్య ఈ సినిమాకి కరెక్ట్గా ఆప్ట్ హీరో అని చెప్పేసి డిసైడ్ అయ్యి తన డేట్స్ గురించి వెయిట్ చేసి తను డేట్స్ ఇచ్చిన తర్వాత మేము ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక సరదాగా చేస్తున్నటువంటి ఒక మంచి ప్రయత్నం అండి ఈ సినిమా. లవ్ స్టోరీలోనే ఒక ల్యాండ్ మార్క్గా మిగిలిపోతుందనే నమ్మకంతో చేస్తున్నటువంటి సినిమా ఇది. మంచి టెక్నీషియన్స్ తోటి ఇళయరాజా గారు, శ్యామ్ కే నాయుడు గారు, అలాగే బ్రహ్మకడలి గారు, మంచి మంచి టెక్నీషియన్స్ వర్క్ చేస్తున్నారు ఈ సినిమాకి. అంటే ఇప్పుడే అన్నీ చెప్పుకోవడం బాగోదు, ఈ టీజర్ ఇప్పుడే చూసాము. నెక్స్ట్ ఆడియోలో సినిమా గురించి చెప్పుకుంటామండి. ముందుగా మా రమేష్ గారికి విషెస్ చెప్పడానికి మా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. Thank you అండి, thank you very much.
Ramesh, many have more happy returns of the day. Wish you happy birthday. మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరం కలిసి మా నా బ్యానర్ జేజీ సినిమాస్ మా నాన్నగారి పేరు మీద ఫస్ట్ టైం స్థాపించి మొదలుపెట్టాము. దాంతోపాటు M R F, Mohan Rupa films, Blooming Stars, Kiran Studios, మీ నలుగురం కలిసి ఓ మంచి కథతో సినిమా చేద్దాం అనుకున్న సందర్భంలో రమేష్ గారు మంచి కథ చెప్పారు. ఎప్పటి నుంచో ట్రావెల్ చేస్తూ ఇళయరాజా గారితోనే మా ప్రయాణం స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. అదేవిధంగా ఇళయరాజా గారితో మ్యూజిక్ చేయించి, శ్యామ్ గారితో ఫోటోగ్రఫీ, బ్రహ్మకడలి గారితో ఆర్ట్, అట్లాగే శేఖర్ గారితో ఎడిటింగ్ అన్నీ చేయించి పెద్ద టెక్నీషియన్స్ పెట్టి మంచి సినిమా చేద్దాం, ఎవరు హీరో అనుకున్న సందర్భంలో రమేష్ గారు శౌర్యని ప్రిఫర్ చేశారు. యాక్చువల్గా శౌర్య ఆ, నా ఫ్రెండ్ శంకర్ ప్రసాద్ గారి అబ్బాయి. నేను శంకర్ చిన్నప్పుడు ఇంటర్లో ఉండగా విజయవాడ క్లాస్మేట్స్ని. నేను ముందుగా శౌర్య కంటే మా ఫ్రెండ్ శంకర్కే thanks చెప్తున్నాను. ఎందుకంటే వాడికి వాడు నాకు హీరోనిచ్చి, అన్న మన సినిమాలో మా అబ్బాయితో స్టార్ట్ చేద్దామంటే, నాకు యాక్చువల్గా వాడికి కొడుకు అంటే నాకు కూడా కొడుకుతోనే సమానం శౌర్య. సో నేను ముందు శౌర్యతో చెప్పాను, ఓకే నువ్వు ఇది నీ ఓన్ బ్యానర్ అనుకోమ్మా, నీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అలా చేద్దాం సినిమా, సినిమా మాత్రం బాగా రావాలని చెప్పాను. బట్ ఈ మా కల నిజం కావటానికి మాత్రం ముఖ్యంగా రమేష్ వర్మ గారే కారణం. ఎందుకంటే అద్భుతమైన కథ ఇచ్చాడు, అందరికీ కనెక్ట్ అయ్యేటట్టు ఉంటుంది, బ్రహ్మాండమైన మ్యూజిక్, ఎక్సలెంట్ ఫిలిం అవుతుందని అనుకుంటూ, ఇలాంటి ఈ సమయంలో మా షూటింగ్ జరుపుతుండగా పూర్తయిన సందర్భంలోనే రమేష్ గారి బర్త్డే రావటం, ఈ స ఈ మొత్తం ఫస్ట్ టీజర్ ఆయనతోనే లాంచ్ అవ్వటం, ఈ ఆయన ప- ఈ అకేషన్ని పురస్కరించుకొని టీజర్ లాంచ్ చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. And once more many many happy returns of the day Ramesh Varma గారు. Thank you very much for giving us this opportunity. Thank you.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియట్లేదు, because నాకు అంకుల్ కూడా మొత్తం మాట్లాడేశారు, లైక్ మా ప్రొడ్యూసర్ అంకుల్ కూడా మొత్తం మాట్లాడేశారు. సో నాకు మాట్లాడడానికి ఏం లేదు, బట్ నా పర్సనల్ ఫీలింగ్స్ అన్నీ నేను ఆడియో రిలీజ్లో షేర్ చేసుకుంటానండి. సో ఇన్ఫ్యాక్ట్ మీ అందరి ముందు మా డైరెక్టర్ రమేష్ వర్మ గారికి many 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 happy returns of the day అన్న. అండ్ ఇంకోటండి, ఈరోజు టీజర్ లాంచ్ అండి. సో ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత ఎలా అయితే హాస్పిటల్ నుంచి చూపిస్తే మా బేబీ ఎలా ఉందో చూపించుకోవడానికి మేము పడ్డ almost three and half years అండి. సో ఎందుకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అంటున్నానంటే అప్పటికి ఊహలు గుసగుసలు రాలేదు, Abbayitho Ammayi ఎలా వచ్చింది అనుకుంటారు. అండ్ నన్ను చూసిన తర్వాత నా గురించి రాసిన ఫస్ట్ మొదటి స్టోరీ ఒక డైరెక్టర్ రమేష్ వర్మ అండి. So thank you so much అన్న. అంటే నేను బేసిక్లీ హీరో అవుతానని చెప్పి నాకే నమ్మకం పోయే స్టేజ్లో నువ్వు హీరో అవుతావని చెప్పి నా గురించి స్టోరీ రాసుకుని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ రాసుకున్న తర్వాత టూ ఇయర్స్ నా గురించి వెయిట్ చేసి నా డేట్స్ గురించి చెప్పుకోవడానికి చాలా సిగ్గేస్తుంది నాకు, ఎందుకంటే చాలా పెద్ద మూవీస్ తీశారు. అలాంటిది నా మూవీస్ డేట్స్ గురించి వెయిట్ చేసి నన్నే కావాలని చెప్పి ఈ మూవీ ఒక హిట్ అయ్యే మూవీలకు నన్ను లాగారు. Thank you so much అన్న. అండ్ నాకు ఎప్పటి నుంచో కళ ఇళయరాజా గారితో చేయాలని చెప్పి అది ఆయన నెరవేర్చారు. అండ్ శ్యామ్ కే నాయుడు గారు ఫస్ట్ టైం అనిపించింది నేను ఒక అందగాన్నే అనిపించింది ఆయన ఆయన చూపించడం వల్ల. అండ్ ప్రొడ్యూసర్స్, సో ఒక్కరు కాదండి, చుట్టూ అందరూ అంకుల్సే, ఎందుకంటే మా డాడీ ఫ్రెండ్స్. నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఒరే ఒరే అని పిలుచుకుంటుంటే నన్ను పిలుస్తున్నారా డాడీ పిలుస్తున్నారా అని. సో వాళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట, నాకు తెలియదు చిన్నప్పటి నుంచి. And I'm very happy uncle, thank you so much. Definitely me friendship పాడిపో పాడవకుండా ఈ సినిమా నిలబడాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్షిప్కి డబ్బులు అడ్డేం లేవు అని చెప్పి మరోసారి నిరూపించారండి వీళ్ళందరూ కలిసి. Thank you so much uncle. And ఎప్పటికీ రుణపడి ఉంటాను, నిజంగా నా హోమ్ బ్యానర్ అనుకుంటున్నాను. Thank you so much. ఫైనల్గా ఇంకా చాలామంది టెక్నీషియన్స్ గురించి మర్చిపోయింటే క్షమించండి. And this short time, it just teaser launch. I think మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి సక్సెస్తో మీ అందరు.